ఓ సూర్యుడా ఉదయించుము, ఓ వేకువ అంధకారాన్ని ఛేదించుము, ఒక కొత్త పగటిని ఆరంభించుము, ఒక నూతనమైన ఉదయం కొరకు మహాస్వరముతో సిద్ధపడుము. నిరీక్షణను వెలుగుతో పగలు ప్రారంభమవును. భూమి యొక్క తూర్పున భూదిగంతముల యందు ఒక నిగూఢమైన దేశములో పరిశుద్ధ పట్టణమైన దేవుని సంఘము లోకమంతటినీ వెలిగిస్తున్నది. దేవుని సంఘం యొక్క ప్రధాన కార్యాలయము కొరియాలోని బుందాంగ్ నడుమున ఉన్నది. అది లోకమును ప్రకాశింపజే వెలుగు వలె ఎత్తులో నిలిచి ఉన్నది. నేడు కూడా దేవుని సంఘం యొక్క హృదయం వద్ద సువార్త యొక్క నాడి తీరిక లేకుండా పనిచేయుచున్నది. దేవుని సంఘము కొరియా యొక్క ప్రతి ప్రదేశమునందు ఉన్నది. కొరియాలో ఉన్న నాలుగు వందల మందిరములు శుద్ధముగాను అందముగాను ఉన్నందున అది ప్రజలను ఆకర్షిస్తుంటాయి. దేవుని సంఘ సభ్యులు మంచి క్రియలతో పాటు తమ ఇరుగు పొరుగు వారి ఆనందమును దుఃఖమును పంచుకొనుచు జన సమాజమునకు మంచి మాదిరిగా ఉన్నారు.
జనముల మధ్య మధురమైన కీర్తనలు ఒక పరస్పర సంభాషణగా ఉన్నది. దేవుని సంఘం యొక్క సంగీత విభాగం రమ్యమైన కృత కీర్తనను కురిస్తూ ఉంటుంది మరియు మెస్సయ వాద్యకారుల బృందంతో తమ మనపూర్వక ప్రదర్శనలతో లోకమంతటికీ సాగనంపుతున్నది. కొత్త కీర్తనలతో సభ్యులు ఏకమైనను ఆ అపూర్వ ఘడియలు చలనచిత్రములు యందు బంధింపబడి లోకమందున దేవుని సంఘమునకు విస్తరింపబడినవి. ఏర్పరచబడిన వాహనాన్ని ఉపయోగిస్తూ దేవుని సంఘం యొక్క బహుప్రసార మాధ్యమ విభాగం ఏకకాలములు ప్రసార వ్యవస్థను కలిగి ఉన్నది. అది వివిధ రకాల చలనచిత్రములను స్వతంత్రముగా తయారు చేయగలదు. నలభై భాషలలో ప్రచురణ విభాగం అన్నిటిని అనువాదిస్తూ మరియు ప్రచురిస్తుంది. తద్వారా వారు ప్రపంచమంతట గల గ్రామాలలో ఎలోహిం దేవుని ప్రేమను అందించగలరు. సుదూర ప్రాంతం నుండి వాయుమానములను చేసివచ్చు సోదర సోదరుల కొరకు ఐరోపా యొక్క నిర్మాణ శైలిలో నిర్మించబడిన భవనములివి. పరిశుద్ధ గ్రంథమును అభ్యసించు నిమిత్తము ప్రపంచ నలుమూలల నుండి కొరియా దేశమును సందర్శించు విదేశీ సభ్యుల కొరకు తల్లి యొక్క వెచ్చని చేతుల వంటి విశ్రాంతి గదులివి. తండ్రి యొక్క మహాపోలికను కలిగి ఉన్న మత శిక్షణ సంస్థ యందు సంఘ కాపరులందరూ శిక్షణ పొందుతున్నారు. యథార్థ స్థితిలో ఉండడంతో తృప్తి పడక దేవుని సంఘపు కాపరులు వారి యొక్క రీతిని మెరుగుపరుచుకునే నిమిత్తం పరిశుద్ధ గ్రంథమును అభ్యసిస్తారు. ప్రతి సంవత్సరం సంఘ కాపరులు నాలుగు సంవత్సరాలు అభ్యాసం చేసి పిమ్మట లోకంలోని నలుమూలలకు వెళ్తారు. ఇది ప్రభుత్వ దౌత్యతలు కలిగి ఉన్న అంతర్జాతీయ వ్యవస్థ. తండ్రి యొక్క అమోఘమైన ఆత్మను పూనికి పుచ్చుకొని జోన్సన్ శిక్షణ సంస్థ సువార్త పరిచర్య యొక్క శ్వాసను అంతర్గతముగా కలిగి ఉన్నది. దొంగ్బేగ్ శిక్షణ సంస్థ ప్రధాన కార్యాలయమునకు సమీపంలో ఉన్నది. అందువల్ల విదేశీ సభ్యులకు మరియు రాజధాని ప్రాంతంలో ఉండు సభ్యులకు విద్య బాధ్యత వహిస్తున్నది. పరిశుద్ధమైన నీటికి మరియు తాజా గాలికి ప్రసిద్ధి చెందిన ఎలోహిం శిక్షణ సంస్థ నందు ఏర్పరచబడి ఉన్నది. ఓక్షాన్ శిక్షణ సంస్థలలో కూడి ఎలోహిం శిక్షణ సంస్థ కొరియాను సందర్శించు తీరాంతర సభ్యుల కొరకు విద్యా కార్యక్రమాలను అందిస్తున్నది. ఇది దేశమునందున్న సంఘ కాపరులకు కూడా వేర్వేరు శిక్షణలతో సహాయ నాయకత్వం అందిస్తున్నది. ఓక్షాన్ గోన్కమ్స్ ఇన్స్టిట్యూట్ ఓక్షాన్లో నెలకొల్పబడి ఉన్నది. ఇది ఒక యాజమాన్య నగరము. ఇది అప్పటికే కొరియాలో ఉత్తమ సౌకర్యాలు మరియు సామాగ్రి గల పెద్ద ఎత్తున కార్యక్రమాలను నిర్వహించగలిగి పదహైదు వేల కన్నా ఎక్కువ మంది ప్రజలను పట్టగల సామర్థ్యం గల సంస్థగా ప్రసిద్ధి చెందింది. ఈ సంస్థ ద్వారా సంఘ సభ్యులు లోకంలో వెళ్లి సువార్త ప్రకటించుటకు ప్రేరేపణ పొందుతారు మరియు ఇక్కడ సందర్శించే విదేశీ సభ్యులు నెరవేర్చబడి ప్రవచనాన్ని చూస్తూ ఆనందంతో ఉప్పొంగిపోతారు.